Maax TV Bhakti ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ శ్రావ్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివ సుధీర్ శర్మ గారు. మరి గురుగారితో మాట్లాడి అనేక సందేహాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఈ మాఘమాసంలో సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఎక్కువగా ఆరాధిస్తుంటారు కదా గురుగారు. సుబ్రహ్మణ్య స్వామి పూజా విధానం ఎలా ఉంటుంది గురుగారు? మనం ఎలా చేయాలి?
ఇక్కడ చూడండి నాన్న, మనకి మాఘమాసంలో మూడు పండుగలు వరుసన వస్తాయి నాన్న. వసంత పంచమి, స్కంద షష్ఠి, అలాగే రథసప్తమి. పంచమి, షష్ఠి, సప్తమి మూడు వరుస తిథులే. మూడు మూడు రకాలైనటువంటి సంపదనిచ్చేటువంటి శక్తులు. ఇందాక మనం చెప్పుకున్నాం, సరస్వతి అమ్మవారి జ్ఞానాన్ని ఇస్తుంది, సూర్య భగవానుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఈయన వైవాహిక కుటుంబపరమైనటువంటి సమస్యల్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు దూరం చేస్తారు సమస్యల్ని. ఈ స్కంద షష్ఠి అనేటువంటిది వసంత పంచమి రెండో తారీఖు వచ్చింది నాన్న, మూడో తారీఖు స్కంద షష్ఠి, నాలుగో తారీఖు రథసప్తమి. ఈ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకి ఈ స్కంద షష్ఠి ఏదైతే ఉంటుందో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహం కూడా చాలా దివ్యంగా ఉంటుంది నాన్న. ఎంత తొందరగా మనం ఎడిక్ట్ అయితే ఆయన అంత తొందరగా మనకి ఎడిక్ట్ అవుతాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఎంత గొప్పగా ఎడిక్ట్ అవుతాడు అని చెప్పడానికి నేనే నిదర్శనం నాన్న. నేను మా దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహం ఉంటుంది, స్వామివారు ఉంటారు. ప్రతి మంగళవారం అభిషేకం చేయిస్తుంటా, నేనే చేయిస్తుంటా. అది నాకు ఆర్థికపరమైనటువంటి దానికోసం చేయించను నేను. ఆయన చేస్తే ఒక రకమైనటువంటి ఒక ఆనందం, అందుకని నేనే చేయిస్తుంటాను. ఇలా దాదాపు ఎన్నో సంవత్సరాల నుంచి అభిషేకం చేయిస్తున్నాను. ఆయన అనుగ్రహం ఏమో నాకు సంతానం కానీ వైవాహిక జీవితం కానీ ప్రశాంతంగా ఉంటుంది. సంతానం కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, చక్కగా ప్రశాంతంగా ఉంటాను. దీంతోపాటు ఆయన నాకు ఎడిక్ట్ అయ్యాడు అని చెప్పడానికి ఒక నిదర్శనం చెప్తాను మీకు. నేను ఆయనకి ఎడిక్ట్ అయిపోయా, నేను అభిషేకం నేనే చేయిస్తుంటాను కాబట్టి, ఎన్ని పనులున్నా నేనే చేయిస్తుంటాను కాబట్టి. రెండు వేల ఇరవై మూడులో నాన్న డిసెంబర్లో ఒక యాత్ర పెట్టుకున్నాం నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి.
ఓకే.
ఏంటి మధురై, రామేశ్వరం, త్రివేంద్రం ఇలా పెట్టుకున్నాం. కొన్ని ఒక మ్యాప్ ప్రకారం పెట్టుకున్నాం. దీంట్లో ఒక్కటి కూడా మా దాంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి క్షేత్రం అనేది ఒక్కటి కూడా మా మ్యాప్లో లేదు, మేము అనుకోలేదు. అయితే హై హైవే ఎక్కడానికి ఒక ఫ్లైఓవర్ వస్తుంది. ఫ్లైఓవర్ నుంచి రైట్కి ఎక్కేస్తే మధురై హైవే ఎక్కేస్తాం. ఈ హైవే ఎక్కేటప్పుడు left side Palani twenty one kilometres అని బోర్డు కనపడింది. పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మంచి క్షేత్రం కూడా.
అవును.
తమిళనాడులో మొత్తం ఆరు క్షేత్రాలు ఉంటాయి నాన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారివి. ఆయన పేరు షణ్ముఖం కదా,షన్ అంటే ఆరు, షణ్ముఖాలు ఆరు ముఖాలు ఆరు చోట్ల ఉంటాయి కాబట్టి ఆరు క్షేత్రాలు ఉన్నాయి. సరే, ఇంత దూరం వచ్చాం కదా, స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్దామని చెప్పి వెళ్ళాం. అక్కడ దర్శనం చేసుకున్నాం. బాగా లేట్ అయిపోయింది. ఇంకా అనుకున్నాం, అమ్మో ఇంకెక్కడ వేరే డీవేట్ అవ్వద్దు, మనం అనుకున్న మ్యాప్ ప్రకారం కరెక్ట్గా వెళ్ళిపోదామని చెప్పి అనుకున్నాం. మొత్తం యాత్ర మొత్తం పూర్తయిపోయింది నాన్న. యాత్ర మొత్తం పూర్తయిపోయే లోపల ఆరు క్షేత్రాలు పూర్తయిపోయినాయి.
అది మన సంకల్పమా మరి?
లేదు.
కాదు కదా. ఆయన నాకు ఎడిక్ట్ అయ్యాడు అని చెప్పడానికి ఇది ఒక్క నిదర్శనం చాలు. ఆయన తీసుకెళ్ళాడు అంతే, అనుకోకుండా.
అవును.
మేము వెళ్ళాలనుకున్న క్షేత్రాలకు దగ్గర దగ్గరలో ఉన్న క్షేత్రాలు, ఆన్ the వేలో వెళ్ళే దారిలో ఉండేటువంటి క్షేత్రాలు ఆటోమేటిక్గా అక్కడ వెళ్ళగానే మనసు లాగేస్తుంది. ఏ ఇది ఒకటి చూసుకుందాం, ఇది ఒకటి చూసుకుందాం.
అవును.
మొత్తం ఆరు క్షేత్రాలు పూర్తయిపోయినా నాన్న. మనకి ఆంధ్రాకి తమిళనాడు బార్డర్లో ఒక క్షేత్రం ఉంటుంది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిది, తమిళనాడు కిందకే వస్తుంది అది. డిసెంబర్లో మార్గళి అని చెప్పి మార్గశిర మాసం ఏ దేవాలయమైనా సరే తమిళనాడులో ఎనిమిది గంటలకి రాత్రి క్లోజ్ చేసేస్తారు. ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి లోపలికి అడుగు పెట్టాను, ఎనిమిది గంటలకి టెంపుల్ క్లోజ్ అయింది. లోపల దర్శనం అయిపోయింది, టెంపుల్ క్లోజ్. అంటే లాస్ట్ మినిట్లో కూడా ఆయన నాకు దర్శనాన్ని ఇచ్చాడు.
అవును.
అంటే నేను చేస్తున్న దానికి ఆయన ఆనందము, ఆయన నాకు ఎడిక్ట్ అవటము కదా. మరి అంతకుమించి ఇంకేముంటుంది?
అవును.
ఆరు క్షేత్రాలు మన మ్యాప్లో లేనిది ఒక్కటి కూడా అన్నీ పూర్తి చేశామంటే ఆయన అనుగ్రహం సంపూర్ణంగా కలిగితేనే మనం చేయగలుగుతాం.
అవును.
అంత తొందరగా ఎడిక్ట్ అయ్యేటువంటి దేవుడు కూడాను. మా బామ్మగారు ఉండేవారు, మా అమ్మగారి వాళ్ళ మేనమామ భార్య. ఆవిడ వాళ్ళ కుటుంబం మొత్తం కూడాను షణ్ముఖ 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 తప్పితే వేరే మాటే ఉండదు. ఆవిడ ప్రతి నిత్యం ఏ పని చేసినా షణ్ముఖ అని చెప్పి పూజ చేస్తూ ఉంటుంది. ఆవిడ కొబ్బరికాయ కొట్టి దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి మనకి ఇస్తే, ఇంటికి వచ్చిన తర్వాత మనం పచ్చడి చేసామనుకోండి, కొబ్బరితో చట్నీ చేసుకుంటాం కదా, చేస్తే వెంటనే ఫోన్ చేస్తుంది, ఒరే మీరు నేను ఇచ్చిన కొబ్బరి ప్రసాదంలో పచ్చిమిర్చి కలిపారు, నా ఒళ్ళంతా మండుతోంది, ముందు దాంట్లో అర్జెంటుగా పాలు పోయింట్రా అంటే పచ్చిమిర్చికి మంటగా ఉంటుంది కదా, ఆవిడకి వంటి మీద మంటలు వచ్చాయి మనం ఇక్కడ పచ్చిమిర్చి కలిపితే.
అవును. అవును.
అదే మనం స్వీట్ తయారు చేసామనుకోండి ఏముండదు. నేను అలా రెండు మూడు సార్లు కావాలని చెక్ చేశాను ఆవిడ్ని, నిజం చెబుతుందా అబద్ధం చెబుతుందా, చీకట్లో బాణం వేస్తుందా అని చెప్పి అనుకుంటాను.
ఓకే.
నా చిన్నప్పుడు, అంటే చిన్నప్పుడు ఒక క్యూరియాసిటీ ఉంటుంది కదా, తొందరగా నమ్మబుద్ధి కాదు, నమ్మిన తర్వాత కానీ మనం దాంట్లోకి పూర్తిగా వెళ్ళలేం.
అవును. అవును.
అలా రెండు మూడు సార్లు చెక్ చేస్తే చేసిన ప్రతిసారి ఫోన్ చేసేది, ఒరే మీరు పచ్చడి చేశారా, ముందు అర్జెంటు దాంట్లో పాలు పోయింటారా నాయన, నీకు దండం పెడతారా, నా ఒళ్ళంతా మండుతుందిరా అని చెప్పి ఫోన్ చేసేది. అంటే స్వామివారు అంత తొందరగా ఎడిక్ట్ అయిపోతూ ఉంటాడు ఆయన. ఆయనకు పూజ చేయడం ద్వారా మనకి ఎలాంటివి కలుగుతాయి అంటే ముఖ్యంగా జ్ఞానం. ఆయన చేతిలో ఉండేటువంటి శూలాన్ని జ్ఞానశూలం, శక్తి శూలం అంటాం. అది ఎంత షార్ప్గా ఉంటుందో మన బ్రెయిన్ అంత షార్ప్గా ఉంటుంది. వాయువేగం, ఆలోచన కూడాను పాదరసంలాగా సక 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 వెళ్ళిపోతూనే ఉంటుంది ముందుకి. అందుకనే మనం వినాయక చవితి కథలో కూడా ఏమింటాం, మనం ఆయన నదీ స్నానం చేస్తామంటే వాయువేగంగా వెళ్ళాడని చెప్తాం కదా.
అవును.
మన మైండ్ కూడా అంత వాయువేగంగా ఆలోచన దారిలోకి తీసుకెళ్తాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. అలాగే వివాహం కావట్లేదు, ఎన్నో సంబంధాలు చూస్తున్నాం అనుకునేటువంటి వారికి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లాంటి సద్గుణాలు కలిగినటువంటి అబ్బాయితో పెళ్ళి అవుతుంది.
లేదా మంచి అమ్మాయితో పెళ్ళి అవుతుంది. అలాగే సంతానం కలగడం అనేది ఇప్పుడున్నటువంటి సమస్యలు అతిపెద్ద సమస్య, కలగకపోవడం అనేది.
అవును.
అందుకని సంతాన సాఫల్య కేంద్రాలు ఎక్కువగా వెలుస్తూ ఉన్నాయి కదా. అలాంటి విషయాలకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరావలంబ స్తోత్రం కానీ, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం కానీ ఎవరైతే ప్రతి నిత్యం వింటారో వాళ్ళకి సంతానంలో ఏ రకమైనటువంటి సమస్య ఉండదు. అలాగే ముఖ్యంగా ఆడవాళ్ళకి ఋతుక్రమ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, అంటే ఇర్రెగ్యులర్.
అవును. అవును.
అలాగే వచ్చిన సమయంలో ఆ పీరియడ్స్ వచ్చిన సమయంలో కూడాను తీవ్రమైనటువంటి కడుపులో నొప్పి, బ్యాక్ పెయిన్స్, అంటే ఇన్ఫెక్షన్స్, ఇవన్నీ కూడాను సంతానలేమికి సమస్యలు అవుతాయి కదా వివాహం అయిన తర్వాత.
అవును.
ఇలాంటివన్నీ కూడాను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి భుజంగ స్తోత్ర పారాయణతో నివారణ కలుగుతాయి. అంటే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇస్తాడు. అంతేకాకుండా రక్త సంబంధమైనటువంటి అనారోగ్యాలు ఏవైతే ఉంటాయో, B P, sugar, thyroid, cancer, liver problem, అలాగే kidney problem, brain strokes, heart problems, వీటన్నిటికీ కూడా నివారణ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి భుజంగ స్తోత్రం ముఖ్యంగా. అలాగే కలిగిన సంతానం ఆరోగ్యవంతంగా ఉండాలి, బుద్ధిమంతులుగా ఉండాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజ చేస్తే కలిగిన సంతానం ఆరోగ్యవంతంగా తప్పనిసరిగా ఉంటుంది. లేదు ఇవన్నీ చేయకముందే మాకు సంతానం కలిగింది, కలిగిన సంతానం ఆరోగ్యవంతంగా లేదు అనుకుంటే వాళ్ళ ఆరోగ్యం కోసం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజ చేయడం అనేది చాలా విశేషమైనటువంటిది. అలాగే ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి సమస్య ఏమిటి అంటే దాంపత్య అనుకూలత తక్కువ. పెళ్లి చేసుకున్న రెండు మూడు నెలల్లో డివోర్స్, మళ్ళీ ఇంకో పెళ్ళి, మళ్ళీ డివోర్స్, మళ్ళీ ఇంకో పెళ్ళి, ఇంకో డివోర్స్, ఇదే రకమైనటువంటి పరిస్థితి.
అవును.
అంతేకాకుండా పిల్లలు కూడా స్థిరమైనటువంటి ఆలోచన ఉండదు. ఒక ఎలా అంటే ఎమోషనల్గా ఉంటారు, ఫ్లక్చువేషన్ ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. టక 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 ఎమోషన్స్ మారిపోతూ ఉంటాయి. అప్పుడే నవ్వుతాడు, అప్పుడే ఏడుస్తాడు, అప్పుడే బాధపడతాడు, అప్పుడే ప్రేమ చూపిస్తాడు. అన్ని రకాల ఎమోషన్స్ టకటకట చేంజ్ అయిపోతుంటాయి, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే చేంజ్ అయిపోతుంటాయి.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో కూడా స్థిరమైనటువంటి బుద్ధి రావడం కోసం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఇది. అలాగే అమితమైనటువంటి ధైర్యం, సెన్సిటివిటీ ఎక్కువగా ఉంటుంది. ఆ సెన్సిటివిటీ పోయి కరెక్ట్గా ఉండాలి అనేటువంటి ఒక అంటే స్ట్రాంగ్ మెంటాలిటీ ఉండడం కోసం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహం చాలా అవసరం. మరి ఈ స్కంద షష్ఠి రోజున ఎలా పూజ చేయాలి స్వామివారికి అంటే, అవకాశం ఉంటే దేవాలయాలకు వెళ్ళండి, అభిషేకం చేయించండి, పూజలు చేయించండి. అవి కూడా అవకాశం లేదు, ఏం చేయాలి? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి పంచామృతాలు లేదంటే నీళ్ళు పోసి చక్కగా గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టి, స్వామివారికి కూడా ఎర్ర పూలు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే కుజుడికి అధిష్టాన దేవత కాబట్టి కుజుడు వల్ల కలిగేటువంటి సకల దోషాలు కూడా నివారణ చేసేది ఎవరు? కేవలం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారే. శుక్రకుజుల కాంబినేషన్ నిజంగా ఓ మాట చెప్పాలి అంటే ఇప్పుడున్నటువంటి పిల్లలకి నైంటీ నుంచి పుట్టినటువంటి ప్రతి పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడాను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చాలా చాలా అవసరం.
నైంటీ దగ్గర నుంచి ఈ సెన్సిటివిటీ, ఎమోషనల్స్ ఇవి మరీ హెవీగా పెరిగిపోతూ ఉన్నాయి. ఈ డివోర్స్ కానివ్వండి, సంతానలేమి కానివ్వండి, ఇవన్నీ కూడా ఎక్కువగా ఎక్కడి నుంచి వస్తున్నాయంటే కేవలం ఇక్కడి నుంచే. సెకండ్ మ్యారేజ్ జరగటాలు ఇవన్నీ కూడాను. కాబట్టి నైంటీ నుంచి పుట్టిన ప్రతి పిల్లలకి, భవిష్యత్తులో పుట్టబోయే ప్రతి పిల్లలకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన వాళ్ళ జీవితంలో ఒక భాగంగా తయారు చేయండి. వాళ్ళకి ఎప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సదా మా వెంట ఉన్నాడు అనేటువంటి విశ్వాసాన్ని కల్పించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహంతో ఒక్కడు కూడా చెప్తున్నానన్న, ఆయన్ని పూజ చేస్తే మరి జ్యోతిష్కుడి దగ్గరికి, జాతకాల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేకుండా ఆయనే చక్కగా పక్క నుండి నడిపిస్తూ ఉంటాడు మన జీవితాన్ని. కాబట్టి ఈ మన స్కంద షష్ఠి రోజున అభిషేకం చేయించండి. లేదా ఇవన్నీ చేయలేని పరిస్థితిలో చక్కగా నీళ్లు పోయండి, పాలు పోయండి, కొద్దిగా మళ్ళీ నీళ్లు పోసి శుభ్రంగా స్వామివారి గంధం బొట్టు పెట్టి, కుంకుమ బొట్టు పెట్టి, ఎర్ర అక్షతలతో ఎర్ర పుష్పాలతో స్వామివారికి పూజ చేయండి. అష్టోత్తరం పూజ చేసుకోండి. ముఖ్యంగా నివేదన కూడాను సజ్జలు నివేదన పెట్టాలి.
సజ్జలు
షాప్స్లో అమ్ముతూ ఉంటారు. ముందు రోజు తీసుకొచ్చి చక్కగా నీళ్ళలో నానబెట్టండి, కొద్దిగా చలిపిండి, బియ్యపిండి బెల్లం నీళ్లు కలిపితే చలిపిండి అయిపోతుంది మనకి కదా.
అవును.
చలిపిండి, పానకం, వడపప్పు, సజ్జలు ఇవి నివేదన పెడితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆయనకి ఇష్టమైన ద్రవ్యాలు అవి సజ్జలు. చాలామందికి సజ్జలు ఇప్పుడు తెలియదు కూడా, ఒక మాట చెప్పాలంటే ఒక ధాన్యం ఉంటుందనేది కూడా. ఆ సజ్జలు తెచ్చుకొని చేసుకుంటే స్వామివారికి నివేదన పెట్టి మనం ప్రసాదం ఎవరైతే పిల్లలకు కానీ మనం కానీ స్వీకరిస్తామో వాళ్ళకి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు, జ్ఞాన సంపద, సంతానము, వివాహము ఇత్యాది సమస్య నుంచి వచ్చేటువంటి ఏ సమస్యనైనా సరే పరిష్కారం పరిష్కారం దొరుకుతుంది తప్పనిసరిగా. అందుకనే ప్రతి నిత్యం ఇంట్లో పిల్లలకి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం వినటం అలవాటు చేయండి. ఇంట్లో ఫోటో పెట్టుకోండి. ప్రతి ఇంట్లో రాబోయేటువంటి రోజుల్లో అత్యధికంగా పూజింపదగిన దేవతలు ఎవరైనా ఉన్నారు అంటే ముగ్గురే ముగ్గురు ఉంటారు నాన్న. ఒకటి ఆంజనేయ స్వామివారు, రెండు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, మూడు అమ్మవారు. ఈ ముగ్గురు రాబోయే రోజుల్లో రాజ్యమేలబోతున్నారు, దాంట్లో అనుమానం ఏం లేదు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి శక్తి జనాల్లోకి రాబోతుంది, ప్రతి ఒక్కరికి అవసరం అవ్వబోతుంది. కాబట్టి ఇప్పటి నుంచే ఇప్పుడు ప్రమాదం వస్తుందని ముందుగా తెలిసినప్పుడు జాగ్రత్త పడటం తప్పేం లేదు కదా. కాబట్టి మనం నేర్చుకోవడం, మన పిల్లలకి నేర్పించడం ద్వారా మంచి సద్బుద్ధి, జ్ఞానం కలుగుతుంది.
గురువుగారు, కొంతమంది అంటుంటారు కదా, మన జాతకం బట్టి కూడా మనకి ఏ దేవుణ్ణి ఆధారి ఆదరిస్తే మంచిది అంటారు కదా గురువుగారు. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ నాకే ఉన్నారు, నాకు సుబ్రహ్మణ్యం స్వామి వచ్చారనుకో, నేను ఇంకా ఎక్కువ ఆదరిస్తే ఇంకా మంచి పొజిషన్లోకి వెళ్తా. ఒకవేళ ఆదరించకపోతే గురువుగారు, అంటే ఒకవేళ పాటించకపోతే?
చెప్తాను నాన్న, ఏదైతే సమస్యకి ఇప్పుడు మనకు జ్వరం వచ్చింది, దాని ట్యాబ్లెట్ వేసుకుంటామా లేదా?
వేసుకుంటాం,
వెతుక్కొని మరి కదా. అసలు జ్వరమే రాకుండా ట్యాబ్లెటే వేసుకోకుండా చేయాల్సి చేసే ట్యాబ్లెట్ ఏదైనా ఉందంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఓ మాట చెప్పాలంటే అంటే ఇందాక నేను చెప్పా కదా, నైన్టీన్ నుంచి పుట్టినటువంటి పిల్లలందరికీ కూడాను కుజుడు శుక్రుడు కాంబినేషన్ ఉంది నాన్న, అతి ఎక్కువ కలుగుతుంది. ఆ ఆరు ఎనిమిది స్థానాలు ఒకటే రాశిలో శుక్రకుజులు కలిసి ఉండటం, పన్నెండవ స్థానం ఒకటో స్థానంలో శుక్రకుజులు కలిసి ఉండటం, అలానే జన్మ రాశిలోనో జన్మ లగ్నంలోనో కుజుడు కుజగ్రహ ప్రభావం ఉండడం, లేదా అష్టమ స్థానంలో కుజుడు ఉండడం, ద్వితీయంలోనో ద్వాదశంలోనో కుజుడు ఉండటం, ఇవి తప్పనిసరిగా నైన్టీన్ నుంచి పుట్టినటువంటి ప్రతి పిల్లలకి ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన అనేటువంటిది చాలా అవసరం. తప్పనిసరిగా ఏ జాతకం తీసుకున్నా నేను ఒకటే రాస్తా, కింద సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం నిత్యం పారాయణ చేయవలెను అని రాస్తా. ఎందుకు అంటే స్వామివారి అనుగ్రహం ఇప్పుడున్నటువంటి జనరేషన్ పిల్లలకి చాలా చాలా అవసరం.
హ్మ్.
విడాకులు కాకుండా వివాహం అవ్వటానికి, మంచి అబ్బాయి రావడానికి, సంతానం కలగడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, జ్ఞాన సంపద కలగడానికి, తీసుకున్న అప్పులు తీర్చగలగడానికి, ఇచ్చిన అప్పులు వెనక్కి రావడానికి, వ్యాపారంలో నష్టం రాకుండా ఉండడానికి, ఉద్యోగం మంచి ఉద్యోగం రావడానికి కూడాను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు సింపుల్. ఆయన నమ్మండి, ఆయన మీ వెంటే వస్తాడు, మీతో నిలబడి మీ పని పూర్తి చేసి పెడతాడు. మీకంటే ముందే వెళ్ళి పని పూర్తి చేస్తాడు ఆయన.